Welcome back to Attamma kitchens.
Attamma kitchen చెప్పినావు.
చెప్పినా.
హాయ్ ఫ్రెండ్, మేము ఇక్కడ ఆడుకుంటున్నాం అని చెప్పు.
అందరు బాగున్నారా? మేము ఇక్కడ ఆడుకున్నాం, మేము వంట చేసుకుంటున్నాం.
మా నానమ్మ
మా నానమ్మ ఈమె,
వంట చేసుకుంటున్నాము.
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. ఈమె మా నానమ్మ.
ఈమె నా మనవరాలు, ఇగో నా పెద్ద మనవరాలు, ఇగో మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, ఇగో నా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మాయిలు, ఇంకొక ఫ్రెండ్స్ అమ్మాయి. మేమందరం ఇక్కడ పిల్లలకి అంతా వంట చేసి పెడుతున్నాము, వాళ్ళు ఆడుకుంటారు. ఇగో సాయి వినూత్న, సాయి శివాని, నీ పేరు హనీఫా, సాయినాథ్, అక్షర. నా పేరు రాజమణి. ఇక నా మనోడు కార్తికేయ.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
మేమందరం ఇక్కడ వంట చేసుకొని పిల్లలకు సరదాగా వంట చేసుకుంటున్నాం. ఈరోజు పిల్లలు పప్పు వేసుకోవాలనుకున్నారు. పప్పుకు కావాల్సిన పదార్థాలు:
ఇదేంటి?
మెంతుకూర పప్పు వేసుకుంటానండి. అయ్యో, ఇగో నేను పప్పు వేస్తున్నానండి. ఒక కప్పు పప్పు, మైసూర్ పప్పు మెంతుకూరతోటి వండుతున్నాను. మెంతుకూర పప్పు, ఇగో మైసూర్ పప్పు, టమాటా, మెంతుకూర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు.
ఇంకా మెంతుకూర అది.
ఇక కావాల్సిన పదార్థాలు మీకు తెలుసు కదండి. ఇప్పుడు నేను పొయ్యి వెలిగిస్తున్నాను, కడుగుతున్న పప్పు. అందరు సరదా కడగండి అమ్మ, పిల్లలు కడగండి. కడగండి, నేను నీళ్ళు పోస్తా, కడగండి, నేను పొయ్యి అంటి పెడతా. మరి తొందరగా కావాలి, టైం అవుతుంది, ఆకలి అవుతుంది కదా మీకు. పప్పు చేస్తున్నానండి మా పిల్లలకి, పొయ్యి అంటేస్తున్నాను.
ఇగో
కర్రలు తినరా, ఇక మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, మంచిగా మంచి మాటలు మాట్లాడండి. ఆడ కర్రలు లేరా అక్షర, కర్రలు లేరా?
అక్కడ ఉన్నాయి.
మా అత్తయ్య కర్రలు అంటే
కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నామని చెప్పండి. మా నాన్నమ్మ కర్రల పొయ్యి మీద వంట చేస్తుంది.
మా అమ్మమ్మ కర్రల మీద వంటలు చేస్తుంది.
మేము ఇలా ఆడుకుంటున్నాం సరదాగా పిల్లలందరం కలిసి.
మేము ఆడుకుంటున్నాం సరదాగా. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి సరదాగా ఆడుకుంటున్నాము.
అక్కడ ఆయిల్ ఉంది కదా భవ్య, అందుకోరాదు.
మీరు పాటలు వచ్చా మీకు?
పాటలు ఆడుకోండి ఇక.
పాటలు నేను ఇవి పోసేసే వస్తా.
చెట్టు పోయి
పాటలు పాడండి, అంతాక్షరి ఆట ఆడండి,
మీరంతా నేను పప్పు వచ్చేసరికి మీరు ఆటలు ఆడండి.
ఆటలు ఆడండి.
పాడండి, లైన్లో కూర్చోండి.
కూర్చో, మంచిగా కూర్చొని ఆడుకోండి.
కూర్చో.
మీరు హాలిడేస్లో ఏం చేసారు అప్పటి నుంచి చెప్పండి.
అవన్నీ చెప్పు.
మేము హాలిడేస్లో టైం పాస్ చేసినాం,
మేము డైలీ
చదువుకున్నాం, రాసుకున్నాం, క్లాసెస్కి వెళ్ళాం,
హోంవర్క్
మీరు ఏమేం చేస్తారని చెప్పండి. హోంవర్క్ అయిందా మీది?
వంటలు చేసుకున్నాం.
సరదాగా ఆడుకుంటాను.
ఇప్పుడు అంతాక్షరి ఆడబోతున్నాం మేము.
ఆడండి.
అంత చేరి నానమ్మ, you play.
ఇది ఇంకోసారి కడగాల.
చాలు.
మినీ you play అంతాక్షరియా?
You play Vinnu. Antakshari ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా, సినిమా
ఇంకో నానమ్మ, ఇంకో.
కర్రలు అంటుకున్నాయండి.
పేరు
కర్రలు అంటుకున్నాయి.
అబ్బా, కర్రలు
చెప్పుకుందామా.
ఇక
అంటుకున్నాయి. నాకైతే అంటుకో, నీకెట్లా అంటుకున్నాయా?
వా వా మీద పాట పాడు.
నేను
డేక్స పెడుతున్నానండి.
మగధీర
అనిప మంచిగా కూర్చో అనిప.
ఇప్పుడు వినూత్న వినూత్న నువ్వే రా.
ఏంటిది?
లంక దగ్గరకు
మగధీర రా.
మంచిగా కూర్చో అనిప.
రానా?
రా.
రా. ఏముంది ఏముంది ఏముంది
ఇదండి మా ప్లేస్ అండి. ఇదంతా ఇది మొత్తం ఇక్కడ మేము ప్లేస్ ఇక్కడ ఆడుకుంటారు వీళ్ళంతా.
ఏముంది?
ఇలా సరదాగా హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడికే వచ్చేసి వంట
రా.
ఇంకా సన్న కర్రలు లేవా బిడ్డ?
చేసుకోవడం కానీ, ఆడుకోవడం కానీ, పాట పాడుకోవడం కానీ, ఏమైనా
పాట చెప్పు విన్ను. అక్షర బాబు.
ఆగు, నేను చెప్తా.
ఫంక్షన్స్ అయినా ఇదే ప్లేస్లో ఆడుకుంటారు. సో అందరూ ఇలా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి
అక్షర కూర్చో.
రానా? ఒకటి రానా?
వచ్చారనమాట.
రానా?
సో ఇవాళ అంతాక్షరి ఆట ఆడుతుర్రు.
రాజు
ఇక్కడ మేము వంటలు చేస్తున్నామండి.
రచ్చరవి రచ్చరవి.
మా పిల్లలంతా ఆడుకుంటారు సరదాగా.
వా వా మీద బోలో బోల్.
పొయ్యి వెలిగించానండి.
వా
వచ్చిందే పిల్ల మెల్లగా
అబ్బా, నేను పోతున్నా, నూనె పోతా.
పొయ్యి
వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే, గమ్మున కూర్చొని ఆడే
క్రీమ్ బిస్కెట్ వేసిందే, గమ్మున కూర్చొని ఆడే. మీరు పాడతా లాగని పాడి తిట్టాలా?
సన్న
పాడు. ఆగండి ఆగండి. అట్లా చాలా విందే దేదా.
దా, నువ్వు ఆడవారికి.
దా నువ్వు
ఇంకా రెండు కర్రలు అందుకోమ్మా.
నువ్వే సెకండ్.
ఇగోండి.
పొయ్యి ఆయిల్ వేస్తున్నామండి.
ఆయిల్
ఇంకా
ఇంకా సగం పొయ్యి.
ఆయిల్ వేసుకుంటున్నాం మేము.
మా మిన్ను చిన్నగా ఉంది కానీ మాటలైతే చాలా వస్తాయండి. మా మిన్నుకైతే
చాలా మాటలు మాట్లాడతారు.
పెద్ద మనిషిగా మాటలు మాట్లాడుతుంది.
ఇంకా కర్రలు అందుకోమ్మా. చైనా కర్రలు అనుకొని అక్షరంత్ర ఆడుకొని పప్పు వేసేసరికి మీరు అందరూ ఇక్కడ కూర్చొని ఆడుకోండి, పాటలు పాడండి అంతసేపు, ఓకేనా?
కర్రలు.
మంట బాగా పెద్దగా వచ్చేసింది.
కూర్చోండి.
కూర్చోవాలి.
కదా.
తాలింపు గింజలండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నామండి. ఇగో పచ్చిమిర్చి, ఇగో ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ గోలిన తర్వాత
నాన్న, ఇప్పుడు పప్పు ఎత్తావా?
అవునమ్మా
మెంతుకూర పప్పు ఎప్పుడు కదా నాన్నమ్మ పేరు.
ఇది చేసుకొని తింటే మంచిగా ఉంటుంది, చపాతీకి కానీ అన్నంలోకి కానీ.
మరి మనకి సరిపోద్దా?
అవునా? అవును, ఇప్పుడు సరిపోతుందా?
మనకు సరిపోదమ్మా ఇది, ఏదో మీరు ఆడుకుంటారని కొంచెం వేస్తున్నా.
కూర్చో.
సరే.
మన ఫ్యామిలీ పెద్దది కదా, మా ఫ్యామిలీ చాలా పెద్దదండి. ఈ పిల్లలతో అసలు సరిపోదు. ఎంత కేజీ పప్పు వేసుకున్నా మాకు సరిపోదు. కొత్తిమీర వేస్తుంది, మెంతు
ఇంకా మా డాడీ వాళ్ళు అక్కడ ఉన్నారు కొత్తగూడెంలో.
కరివేపాకు వేస్తున్నానండి. ఇగో మెంతికూర వేస్తున్నాను.
ఇది మెంతుకూరనా?
మా పిల్లలు ఇష్టంగా తింటారు ఇది.
నాన్నమ్మ మెంతి కూర హెల్త్కి మంచిదా?
మెంతికూర తింటే చాలా మంచిది. మెంతికూర కంటికి మంచి, కన్నుసూపు మంచిగా ఊపడుతుంది, జీర్ణశక్తి కూడా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అవునా?
అందుకే మెంతికూర పప్పు తాతయ్యకి వేసి పెడతా కదా, అందుకే మీకు కూడా ఈరోజు మీరు ఆడుకుంటారని మీకు చేసి పెడుతున్నా.
ఆహా. ఇది కొత్తిమీర కదా?
ఇది తిన్నారనుకో, కొత్తిమీర దించేటప్పుడు వేసుకోవాలి.
ఇప్పుడేవా కొత్తిమీర?
ఇప్పుడు ఇక
మరి టమాటా?
టమాటా ఏవా?
టమాటాలు ఎప్పుడు వేస్తావు అమ్మమ్మ?
టమాటాతో పప్పుతోటి ఇస్తా.
అవునా?
పప్పు.
పప్పుతోనా?
ఇప్పుడు పప్ప.
ఈ పప్పు సరిపోదు, ఈ పప్పు చాలా బాగుంటుంది. మా పిల్లలు వచ్చిండ్రు అనుకోండి చాలా హంగామా హంగామా చేస్తాడు.
ఇది రెడ్
ఇప్పుడు వీళ్ళతోటి హంగామతో సరిపోవట్లేదండి. ఇంకా వాళ్ళందరూ వచ్చిండ్రు అనుకో, మా మనోడు వచ్చిండు అనుకో, ఇంకా మరీ హంగామా, ఈయన ఒకటే ఎగురుడు, ఇల్లంతా హంగామా, ఇల్లే సరిపోదండి. వంట చేయాలంటే చాలా టైం పట్టుద్ది మాకు.
పొగత్తాంది, పొగనే.
ఈ వంట చేస్తుంటే సరిపోతుంది మాకు, కనీసం టీవీ చూసే తీరిక కూడా ఉండదు.
ఇది ఉంది అమ్మమ్మ.
మంటుదండి అమ్మ, మంటుదండి. ఇంకా మా చిన్న మనోడు అయితే ఇంకా మళ్ళీ తిట్టుడు, అగో ఆడుతాండు మట్లు. అగో మా మనోడండి, అగో చూడు, ఎప్పుడు మట్టి కత్తులు సబ్బళ్ళు ఇనుప సామాన్లు ఇవే ఉండాలి ఆయనకి.
మా తమ్ముడు అంటే పో అంటే పోరా అంటే పో అంటే.
అది రెండు సైకిల్ ఎట్లా చేసి పెట్టిరు.
అగో సైకిల్ అంతా ఊడబీకి అక్కడ కుప్ప పెట్టారండి, రెండు సైకిల్.
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు నాన్న, హాయ్.
మా బాబాయ్ మొత్తం డిజైన్ చేసిండు. దీని టైర్ ఏమో అక్కడ, దీని పాట ఏమో ఇక్కడ.
మాట్లాడతలేరు పిల్లలు అసలు.
ఏమి ఇగోండి టైర్ చూపిస్తాను.
హాయ్ చెప్పు కన్నీ, హాయ్ చెప్పు,
ఇగోండి టైర్ మొత్తం ఇప్పేసి పెట్టిండు.
హాయ్.
ఇగోండి ఎట్లా చూస్తాను నేను పొద్దున్న నుంచి ఆడుతూనే ఉంటాను.
అదే ఆట. హాయ్ ఫ్రెండ్స్, ఈ కూరలు సరిపోవండి. రోజు పిల్లలు ఇక్కడ సరదాగా, మా ఫ్రెండ్స్ పిల్లలు, నా మనవరాళ్ళు, నా పిల్లలంతా ఇక్కడ సరదాగా రోజు అన్నం వండుకుంటారు. ఇక్కడ చపాతి చేసుకొని తింటారు, బొమ్మలాట ఆడతారు, అన్ని గురుగులాట ఆడుకుంటూ ఉంటారండి. అందుకే ఈరోజు పప్పు వేసుకుంటారు. సరే నేను వేస్తామ్మా అని వేస్తున్నానండి.
నామ్మ దీని తర్వాత అన్నం చేస్తావా?
అన్నం చేస్తావా అమ్మమ్మ?
అన్నము
వంట కూడా చేసుకుంటారండి పిల్లలు. ఇక్కడ పరమాన్నం
ఇక్కడ సరదా చెట్ల కింద కూడా తిన్నట్టు ఉంటది మాకు, అసలు చాలా హ్యాపీగా ఉంటది.
నానమ్మ పొగాటున్నానమ్మ.
సరదా సరదాగా ఉంటుందండి. పిల్లలకి సెలవులు వచ్చిందంటే మాకు ఎటు పోని అవసరం లేదు. ఇక హాలిడే వచ్చిందనుకో మాకే ఇది ఒక సినిమా హాల్ లెక్క అయిపోద్ది.
అవునా పెద్ది?
వదలదు ఇక, పెద్ద పెద్ద అనుకుంటూ వస్తూ ఉంటుంది మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మాయి.
ఏం కాసేపు ఆడుకుని రమ్మగా, వంట అయ్యేసరికి ఆడాలి. మీరు హోంవర్క్ చేసిండ్రు ఈరోజు?
చేసాం.
ఇలా ఏం ఆట ఆడికిండ్రు?
ఇందాకే
ఈ యొక్క బువ్వ కూర ఆటేనా, ఇంకేమన్నా ఆడతారా?
ఇంకా రాసుకోవాలా, రాసుకోవాలా, మళ్ళీ రాసుకోవాలా, రాసుకోవాలా.
ఇంకా సాయంత్రం ఆడుకుంటాం. రాసుకోవాలి, మళ్ళీ వెళ్ళి రాసుకోవాలి ఇక.
రాసుకొని మళ్ళీ ఆడతారా?
రాసుకొని సాయంత్రం ఆడుకుంటాం.
సాయంత్రం ఆడుకుంటారా?
ఇది మొత్తం రాసుకోవడమే.
ఇప్పుడు మొత్తం రాసుకోవాలి. ఇప్పుడు రాసుకోవాలా మళ్ళీ.
మొత్తం రాసుకోవాలా? ఇక మెంతికూర గోలింది, అల్లం పసుపు ఇద్దాము.
అల్లం
అల్లం
ఇట్లా పట్టుకోమ్మా,
పసుపు,
అల్లం
అల్లం
ఇగో నానమ్మ పసుపు,
ఇది ఎంతనా?
చూపించు,
ఇదిగోండి అల్లం.
పెట్టేసి
ఇగో నానమ్మ పసుపు.
అది పసుపు.
చూపించు, అట్రా
ఇట్లా
చాలా
చాలా నానమ్మ
చాలు.
పొగ వస్తుంది నానమ్మ బాగా.
కర్రలు మండట్లేవమ్మా.
చాలా కొంచెం ఎక్కువ పొగ వస్తుంది.
ఇప్పుడు తక్కువ వస్తుంది పొగ.
అయిపోయినట్టే నానమ్మ.
ఇప్పుడు ఆగు, టమాటా
ఆడుకుందామా? ఆగండి ఆగండి. టమాటా వేయాలా? టమాటా పెట్టేసాను.
ఇప్పుడు టమాటా వేసుకో.
టమాటా వేస్తున్నామండి.
టమాటా
చూపించను అమ్మ,
కూర్చుందండి. పప్పు వేస్తావా ఇప్పుడు?
కొంచెం టమాటా గోలిన తర్వాత పప్పు వేస్తాం.
పప్పు వేసి కారం
అది అయినాక తర్వాత పప్పు ఎత్తావా?
అట్లా మనం ఆడుకుందాం.
ఇక ఆడుకొని కాసేపు పప్పు అయ్యేంతసేపు ఆడుకోండి.
డాన్స్ చేద్దాం పట్టండి.
సాంగ్స్ పాడుకుందాం, సాంగ్స్ పాడుకుందాం.
పాడండి, అంతాక్షరి ఆడుకోండి,
మస్తు మస్తు కటౌట్ బచాగాల బచిందేరే వచ్చినమంటే సెట్టు తిట్టేసారే గోలెట్ ఎక్కిటపు బుల్లెట్
బచాగాళ్ళ వచ్చినామంటే
ఒక్కొక్క ఆడండి, ఒక్కొక్కరు వేయండి.
సందు సందు ఒక్కొక్కరు చేద్దామా? ఓకే, ఫస్ట్ విన్ను.
మేమిద్దరం కాదు, మేమిద్దరం కాదు.
మీ ఇద్దరు కాదా? నేను
పాడండి పాడండి.
అయ్యి మీను వేరే పాట, బుట్టబొమ్మ పాట పాడు.
మీ పాటలు వినబడతలేవు.
బుట్టోమ్మ.
ఇంతకంటే మంచి కోరికే నాకు తక్కలేదు కానీ అమ్ము, ఇంతకన్నా నాకు తక్కలేదు కానీ అమ్మో, ఈ లవలేము అంటుకున్నారా పోని బొమ్మ, ముందు నుంచి ఈ చెప్పకుండా
పప్పు వేస్తాను ఇప్పుడు, పప్పు వేస్తున్నానండి.
అట్ట బొమ్మ కట్టుకుందిరే
అండి అన్న అనకు.
ఎసరు పోస్తున్నాను.
పోతానా? పప్పు వేసావా?
పోస్తానమ్మా. పప్పు గోలింది, మంచిగా ఉడికింది, నూనెలో ఫ్రై అయింది.
ఓ అప్పుడే అయిపోయిందా?
ఇంక పోద్దాం,
ఇక చెప్పండి.
కొన్ని పోస్తాను, సరిపోలేదు.
మీరు మా వీడియోస్ రోజు చూస్తున్నారా?
చూస్తున్నారా?
లైక్ చేస్తున్నారా?
తప్పక చూడండి,
మీకు వీలున్నప్పుడల్లా మా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్
చేయండి
చేయండి.
చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇంకా మేము ఇది మా సింగరేణి ప్లేస్.
ఇంకా సింగరేణి క్వార్టర్స్,
మీకు కొంతమందికి మీరు సింగరేణి కూడా చూడరు, తెలియదు కూడా.
సింగరేణి క్వార్టర్స్ చూడండి.
మేము హోమ్ టూర్ చేసి త్వరలో హోమ్ టూర్ చేసి చూపిస్తాము.
అలానే సింగరేణి క్వార్టర్స్ ఎలా ఉంటుందో చూపిస్తాము.
ఎలా ఉంటుందో ఇది మా
ఇది మొత్తం
ఇది మా ప్లేస్.
సింగరేణి క్వార్టర్స్.
సింగరేణి ప్లేస్.
పైన చెట్లు చెట్లు అవన్నీ ఉంటాయి.
పైన చెట్లు
పైన కూడా ఇల్లు ఉంటది.
కోటలు ఉంటుంది.
పైన అటువైపు కూడా ఇల్లులు
ఈ వీడియో
అటు
ఉంటాయి.
సింగరేణి క్వార్టర్స్ మొత్తం మేము ఒక వీడియో చేసి చూపిస్తాము.
ఒక వీడియో చేసి చూపిస్తాము తొందరలో.
మేము పొద్దున్న
మా వీడియోస్ అయితే తప్పక చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పక షేర్ చేయండి.
నిమ్మకాయ చెట్లు కూడా ఉన్నాయి కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.
మీకు వీలున్నప్పుడల్లా మా వీడియోస్ని చూడండి. మేము కొత్త కొత్త వెరైటీస్ అన్ని మీ ఈ ఛానల్లో పెట్టి చూపిస్తాము.
చేసి చూపిస్తాం.
మేము రోజు పెడతాం. పొద్దున్న నుంచి
పుల్ల పుల్ల చెట్లు కూడా ఉన్నాయి. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తాం.
కూడా చేస్తాము.
చేస్తాం.
ఇంకా మేము పొద్దున్న నుంచి ఏం చేస్తామో, పొద్దున్న నుంచి లేచినప్పటి నుంచి
పొద్దున నుంచి సాయంత్రం
వెళ్ళి పడుకునే వరకు ఏం
పండుకునే వరకు ఏమేం
ఏం చేయాలో
చేస్తామో అదంతా
చేస్తామో అది కూడా
అది మీకు చూపిస్తాము.
చూపిస్తాము.
వీడియో చేసి చూపిస్తాము. ఈ వీడియోస్ అన్ని తప్పక చూడండి.
చూడండి, మొన్ననే క్యాబేజ్ చేసాము, ఎంత బాగుంది తెలుసా?
పుల్ల పుల్ల చెట్లు కూడా ఉన్నాయి.
మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇంకా మొన్ననే ఇంకేం చేసాం, సగ్గు బియ్యం వడలు చేసాం. ఇంకా సర్వపిండి.
సర్వపిండి చేసాం.
మా తమ్ముడైతే చేయడు కానీ తినడు మాత్రం బరాబర్ తింటాడు. పొద్దున్న నుంచి నాకు మా తమ్ముడికి గిర్ని మాత్రం స్టార్ట్ అయితేనే ఉంటుంది. అంతే. మేము పొద్దున రాసుకున్నాము.
మేము చాలా తీట పనులు చేస్తాం, అల్లరి పనులు చేస్తాము.
ఇప్పుడు మా నాన్నమ్మ వంటలు మాత్రం చాలా బాగా చేస్తుంది.
ఇప్పుడు మా నాన్నమ్మ చాలా బాగా చేస్తుంది.
మా నాన్నమ్మ వంటలు చేస్తూ
మాతో కూడా వంటలు చేస్తుంది రోజు.
మా పెద్ద మంచి మంచి వంటలు చేస్తుంది.
మంచిగా తింటుంది నా కూతురు, మంచిగా తింటుంది కూతురు.
చూడండి, లైక్ చేయండి,
నోరుకి అసలు రికాము ఉండదండి. రోజు పొద్దున రాగానే ఆ పెద్ద పా ఈ దొడ్లో ఆడుకుందాం పా అని చెప్పి రోజు నన్ను తీసుకొస్తూ ఉంటుందండి. మా పక్కమ్మాయి అమ్మాయి, ఇక వంట చేద్దాం పా పెద్దమ్మ అని చెప్పేసి కథం ఇక దొడ్లో తీసుకొస్తుంది, వంట చేస్తుంది. ఇక మా మా
అదిగోండి, ఈయన మా తమ్ముడు
ఈయన టింకు, ఈయన పేరు
మనవడైతే మరీ తీటోడండి,
నా తమ్ముడు కార్తికేయ.
కార్తికేయ.
నా పేరు కార్తికేయ.
ఒకటే అల్లరండి.
చాలా తమ్ముడు
తమ్ముడు
నాకు ఈ పిల్లలతో సరదాగా ఇక్కడ వంటలు చేసుకుంటూ చిన్న పిల్లలతో పాటుగా నేను కూడా ఆడుకుంటూ ఉంటానండి. వీళ్ళు బొమ్మల కొలువు అని అదని బొమ్మల అని చిన్న చిన్న గురుగులలో వండుకుంటారు. వాళ్ళతో పాటుగా నేను కూడా వంట చేస్తూ నేను చేస్తూ ఉంటే వాళ్ళు తిని పెడుతుంటారండి.
బొమ్మలు కూడా చేసుకుంటామండి.
వాళ్ళకి రోజు పప్పు అని, పరమాన్నం అని, టమాటా రైస్ అని,
టమాటో కిచిడి,
పప్పు చారు ఇట్లా అన్ని చేసుకొని
కిచిడి ఇవన్నీ చేసుకుని పిల్లలు ఇక్కడ ఈ చుట్టూ ఇదంతా కంపౌండ్ ఖాళీ మాకు. ఈ కంపౌండ్లో ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. చుట్టుపక్కల పిల్లలందరూ వచ్చి మా ఇంట్లోనే ఆడుకుంటారు. వాళ్ళకి వంట చేస్తూ పెడతాను.
మా పిల్లల వరకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తామో ఆ వీడియో కూడా చేసి చూపిస్తాము, తప్పక చూడండి.
నాకు అదొక సరదా అనిపిస్తుంది పిల్లలతోటి.
మేము చేసే అన్ని వీడియోస్ తప్పక చూడండి.
ఇక్కడ
పాడండి.
పాట పాడమా?
మంచిగా వాడండి, అల్లరి బాగా చేస్తుండ్రు,
చూడండి.
సారిగమ్మ పాటలు
అల్లరి చేయకుండ్రి.
లేదు.
కారం వేస్తున్నాను,
కారం.
పట్టుకోరా. కారం వేస్తాను,
చూడండి, రండి రండి రండి.
కారం వేస్తున్నా,
కారం అంట, ఒక స్పూన్ కారం,
ఒక స్పూనున్నర కారం,
స్పూన్ నర,
Spoon and half.
ఉప్పు వేస్తున్నాము ఒక చెంచా
1.5.
ఒక చెంచాడు ఉప్పు,
ఇంకా ఇంకా
పాటలు పాడండి.
సరిపోని ఉప్పు,
ఉప్పు.
రుచికి తగ్గట్టు ఉప్పు.
ఆకాశం ఇద్దామనుకున్నా మబ్బులు నిన్నే కమ్మేస్తాయి. ఒక హిందీ పాట పాడొచ్చు కదా?
హిందీ పాట పాడు.
ఇప్పుడు హిందీ పాట పాడు. కాటుక కనులే అమ్మ పాడకే
అవో గొంతు వగలుగుతా.
నువ్వు పాడు ఒక హిందీ పాట.
చిన్నదేనా?
కాలుతాను,
ఈ పాటే.
స్టాప్.
మాకు నేర్పి సాంగ్ బాగుంది.
నేను
పాడాను మళ్ళీ.
జల్లెల్లా జల్లెల్లా.
కొత్తిమీర ఎప్పుడు వేస్తారు పెద్ది?
వెయిట్ వెయిట్.
పెద్ది కొత్తిమీర ఎప్పుడు వేస్తారు?
ఇప్పుడే కాదు వేస్తాం, ఇంకొంచెం ఉడకాలి. కొంచెం ఉడికినాక వేస్తాను.
ఓకే.
పప్పు అయిపోతుంది. అమ్ములు ఇవన్నీ ఇంట్లో పెట్టిరండి అన్నీ. ఉప్పు ఒక్కటి ఉంచి ఇవన్నీ ఇంట్లో పెట్టిరండి అమ్మా ఒక్కొక్కటి. బంద్ చేసినావా?
కాటుక కనులే
అనగనగా రాజు రాజుకి ఏడుగురు కొడుకులు.
ఆ స్టోరీ మాకు తెలుసు, ఆ స్టోరీ తప్ప వేరే స్టోరీ చెప్పు.
నేను చెప్తాను.
చెప్పు.
అనగనగా ఒక పెద్ద ఏనుగు ఉండేది.
ఇప్పుడు వండుతాను కదా.
ఆ ఏనుగుకి నీళ్ళు కావాలని చెరువులకు పోయేది.
ఎక్కడ పోయింది?
చెరువులో నీళ్ళు కావాలని చెరువులకు ముసలి ముసలి వచ్చి ఏనుగు కలిసి అదేమో
దాంట్లో ముసలి ఉండిద్ది.
ఇక ధనియాల పొడి రుచికి తగ్గట్టు ఒక స్పూన్,
కరివేపాకు పొడి వేస్తున్నారు. ధనియాల పొడి కాదు, ధనియాల పొడి, పొడి
1 స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర,
కొత్తిమీర,
ధనియాల పొడి, కొత్తిమీర,
కొత్తిమీర
కొత్తిమీర.
మిక్సీ.
కొత్తిమీర అయిపోయినాక
ఇక్కడ
పప్పు రెడీ. గుమ్మగుమ్మలాడే మెంతుకూర పప్పు
మెంతికూర పప్పు
అయిపోయిందా?
అయిపోయింది.
అన్నం అయితే
ఇక దింపి పక్క పెడతానా? దింపలా? కూర మంచి గుమ్మగుమ్మలాడుతుందిరా ఇలా పప్పు.
అయిందా పప్పు?
పప్పు అయిపోయింది, గుమ్మగుమ్మలాడుతుంది. చేతులు కడుక్కున్నారు అందరూ?
వేడి వేడిగా ఉంది. కడుక్కున్నాను, కడుక్కున్నాం అందరం.
ఇది ఎట్టుందో చెప్పండి. మంచి రోజు రేపే వండుకుందాం మరి.
టమాటా రైస్.
టమాటా రైసా? సరే మరి.
మొత్తం కలుపుంది.
కాలుతుంది,
కాలుతానా?
కాలుతుంది, వేడి వేడిది ఉందిగా. అన్నం వేడే ఉంది, పప్పు వేడే ఉంది కదా.
ఒక్క పిన్ని పిన్ని చెప్పు. ఓయ్ ఏమైంది?
పిన్నేది మన పిన్ని వచ్చిందా?
పిన్ని
పిన్ని
మీకు కంప్లీట్లే
అత్తమ్మ, పిన్ని పిన్ని రాదంటలే, అక్కడ చేస్తుంది.
పిన్ని
ఫస్ట్ విండుకు పెట్టండి. అబ్బా నాకు కుక్కు కలుపు.
కాలుతుంది.
ఒక్కసారి కట్ చేస్తే అయిపోయింది. నెక్స్ట్ రిక్కి బాగా పలుకుతుంది. ఇప్పుడు వింటర్ సీజన్ ఇది.
ఎట్లుందో చెప్పండి.
వావ్ బాగుంది.
ఎట్లుంది?
సూపర్ ఉంది.
అలా నోర్లు ఊరుతున్నాయి. అందరు ఒకేసారి తినండి పెట్టినాక. పాపం వినూత్నకున్న వినూత్న దీనికి అక్షరకైతే రుచి కనుక రుచి బాగుందని ఏడుతుంది, నాకు పెట్ల అమ్మమ్మ అని.
బా బాగుంది.
వావ్,
అమ్మా
ఎప్పుడు అయిపోయిందో తిన్నదా?
కాలుతుంది.
బా ఎంత బాగుందో,
బాగుందా?
మస్తుంది.
బాగుంది.
మరి రేపు మళ్ళీ వండుకుందాం. ఒక చెయ్యి, ఒక చెయ్యి.
రేపు టమాటా రైస్.
అది తినండి. టింకు, ఏ టింకు,
టింకు రా,
అబ్బబ్బబ్బబ్బబ్బా, బాగుంది.
టింకు రారా అన్నాము.
బాగుందా?
చాలా నానమ్మ నాకు ఒకటి పెట్టవా?
నచ్చిందా మీ అందరికీ?
నచ్చింది, సూపర్.
రోజు ఇట్లా ఆడుకుందామా మరి? రోజు వంటలు చేసుకుందామా? మరి రోజుకు ఒక్కరు ఐటెం తేవండి, రోజు ఒక్కరు మంచిగా వండుకొని తిందాం.
కొంచెం అందరూ కొంచెం కొంచెం తెచ్చుకున్నాం. నానమ్మకు పప్పు వేయాలా?
పేరెంట్స్ వద్దంటే.
రిక్కి ఎట్లా ఉంది?
Super.
చెప్పండి ఇక.
Bye friends, like and subscribe
Bye friends, like, share, comment and subscribe to Attamma
మేము ఈరోజు మంచి భోజనాలు
Attamma kitchen.
kitchen.
చేసాము.
అన్ని వీడియోస్ తప్పక చూడండి, ఏం మిస్ కాకండి. Bye bye.
Bye bye.
Bye bye.
Bye.